శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. ఈరోజు ప్రశ్న, ప్రతి జాతకులు నక్షత్రానికి సంబంధించినటువంటి జాతిరాయి అంటే స్టోన్ ఏదైతే ఉందో అది ధరింపవచ్చా? ఇది ప్రశ్న. ఖచ్చితంగా ధరింపవచ్చని చెప్పి వా జ్యోతిష శాస్త్రం చెప్పబడుతోంది. ఎందుకు ధరింపచేయాలి అంటే, ఉదాహరణకి ఒక జాతకుడు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అయితే కనుక ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు. బుధుడికి సంబంధించినటువంటి జాతిరాయి పచ్చ. ఇది చాలామంది పచ్చలో రెండు రకాలు ఉన్నాయి, కానీ జాతి పచ్చనే మనం ఎంచుకోవాలి. ఎందుకు ఈ యొక్క స్టోన్ ధరింప చెయ్యాలి అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఒక ఇంటికి యజమాని ఉంటాడు. ఆ యజమాని కుటుంబం అంతా చూసుకుంటూ ఉంటాడు, కష్ట సుఖాలు చూస్తాడు, ఇబ్బందులు రాకుండా ఆ యొక్క కుటుంబానికి రక్షణ కవచంలా ఉంటాడు. అదే ఈ యొక్క స్టోన్ ధరింపచేయడం వల్ల ఈ యొక్క జాతకుడికి బుధ ప్రభావం అనేది, బుధుడి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఆపద్ధర్మంగా ఈ యొక్క స్టోన్ అనేది ఉపయోగపడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాతకుడికి యాక్సిడెంట్ అవ్వాలి, అవ్వకుండా త్రుటిలో తప్పుకునేటువంటి అవకాశం ఈ యొక్క స్టోన్ కలిగింపజేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ ఈ యొక్క జాతర ధరింపజేయడం వల్ల ఆ యొక్క జాతక దోషం నివృత్తి అవుతుంది. కాబట్టి ప్రతి మానవాళి కూడా నామనక్షత్రం లేదా జన్మనక్షత్రం సంబంధించినటువంటి జాతిరా ఏదైతే ఉందో అది ధరింపజేసుకోవాలి. దానికి ఇన్ని క్యారెక్టర్లు అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా క్యారెట్ క్యారెట్న్నర పెట్టాల్సి వస్తుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వరకు కూడా రెండు రెండున్నర క్యారెట్లు పెట్టాల్సి వస్తుంది. ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు వయస్సు వారికి మూడు మూడున్నర క్యారెట్లు పెట్టాల్సి వస్తుంది. ఆ యొక్క వయస్సును బట్టి ఈ యొక్క క్యారెక్టర్ నిర్ధారణ చేసుకోవాలి.
ఆ యొక్క ఉంగరం ధ ఉంగరం తయారు చేయించిన తర్వాత శివాలయంలో మూడు రోజులు కానివ్వండి, ఐదు రోజులు లేదా పదకొండు రోజులు చక్కగా అభిషేకం చేయించి దాని యొక్క పాజిటివ్ ఎనర్జీ వచ్చే వచ్చేటట్లుగా దాన్ని ఆ యొక్క అభిషేకంలో గావించి ఏదైతే ఆ స్టోన్ ధరిస్తున్నామో ఆ స్టోన్కి ఇష్టమైనటువంటి వారం ఉంటుంది. ఆ వారం ఆ యొక్క స్టోన్ని ధరింపజేయాలి. కొందరు ఏంటంటే నవరత్నాల ఉంగరాలు పెడుతూ ఉంటారు. నవరత్నాల ఉంగరాలు పెట్టకూడదని శాస్త్రం చెప్పబడుతుంది. ఎందుకంటే అందులో మనం చెప్పాం ఇందాక, క్యారెక్టర్ పరిమాణం నిర్ధారణ చేసుకోవాలి. క్యారెక్టర్ మిన్ క్యారెక్టర్ లోపు అనేది స్టోన్ అనేది ధరింప చేయరాదు, దాని పవర్ సరిపోదని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి నవరత్నాల ఉంగరాల్లో మెంతి గింజనటువంటి ఉండేటువంటి పరిమాణంతో ఆ యొక్క స్టోన్లు ఉంటూ ఉంటాయి. మనం పెట్టేది ఏంటంటే సుమారుగా ఇరవై సంవత్సరాల తర్వాత నుంచి కొంతమంది పెడుతూ ఉంటారు. కొంతమంది నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు వాళ్ళకు కూడా ఆ చేతికి మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి శనీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, శనీశ్వరుడు సంబంధించినటువంటి స్టోను నీలము. మరి నవరత్నాలు నీలం పరిమాణం ఎంత ఉంటుంది? మెంతి గింజ ఎంత ఉంటుంది? ఉదాహరణకి యాభై సంవత్సరాల వాళ్ళు నవరత్న ఉంగరం పెట్ట పెట్టారనుకోండి, మరి యాభై సంవత్సరాల వాళ్ళకి మనం ఎంత స్టోన్ పరిమాణం పెట్టాం, ఎన్ని క్యారెట్లు పెట్టుకోమని చెప్తున్నాం? సుమారు మూడున్నర నాలుగు లోపు ఇవి పెట్టమని చెప్తున్నాం. కానీ నవరత్నాల ఉంగరాల్లో ఉన్నటువంటి పరిమాణం చిన్నగా ఉంటుంది, ఎక్కడ అక్కడ తేడా వస్తుంది. కాబట్టి నవరత్నాల ఉంగరాలు అనేవి అంటే తొమ్మిది రకాలు ఒక ఉంగరంలో తయారు చేపించి పెడుతూ ఉంటారు. అది అంత ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం లేదు. ఇంకో విషయం ఏంటంటే వ్యాపారానికి ఒక ఒక స్టోన్ పెడుతూ ఉంటారు, ఉద్యోగానికి ఒక స్టోన్ పెడుతూ ఉంటారు, వివాహానికి ఒక స్టోన్ పెడుతూ ఉంటారు, తర్వాత ఆర్థిక సమస్యలకి ఒక స్టోన్ పెడుతూ ఉంటాడు జాతకుడు. ఇందాక చెప్పాను నేను, ఇంటికి బాస్ ఉంటాడు, యజమాని ఉంటాడు. యజమాని ద్వారా ఇవన్నీ కూడా ఇంటికి కావలసినటువంటి విషయాలన్నీ కూడా యజమాని చూసుకుంటాడు. కాబట్టి ప్రతి జాతకుడికి జన్మ నక్షత్రాధిపతి ఒకడే ఉంటాడు, నామనక్షత్రానికి అధిపతి ఒకడే ఉంటాడు. ఆ నక్షత్రాధిపతి సంబంధించిన జాతిరాయి స్టోన్ పెడితే సరిపోతుంది. అన్ని స్టోన్లు పెట్టే అవకాశం లేదు, అవసరం కూడా లేదు.
కాబట్టి ఆ స్టోన్ పెట్టడం వల్ల మీకున్నటువంటి ఇబ్బందులు టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ ఆ యొక్క నక్షత్రాధిపతి అంటే స్టోన్ ఏదైతే పెడుతున్నామో ఆ స్టోన్ అధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన మిమ్మల్ని బిడ్డలా చూసుకుంటూ ఉంటాడు. ఇదండి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాతిరాయి ఉంగరం స్టోన్ పెట్టుకోవాల్సిందే. దాని పరిమాణం ఉంటుంది. తర్వాత ఒకే స్టోన్ ఉంగరం పెట్టాలి. నవరత్నాలు అనేవి శాస్త్రంలో లేవు. తయారు చేపించి అభిషేకంలో గావింప చేసుకోవాలి. కొంతమంది లాకెట్లో పెట్టుకుంటున్నారు. ఉంగరం చేసుకో చేయించుకునే అవకాశం లేకపోతే లాకెట్ కూడా ధరింపజేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క స్టోను అంటే జాతర ఏదైతే ఉందో దాని దాని కాల పరిమితి సుమారు ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు పనిచేస్తుంది. తర్వాత ఉన్న ఉపయోగం లేదు. ఇది చెప్పడం జరుగు జరుగుతోంది. కాబట్టి అందరూ కూడా గమనించండి. సర్వే జనా సుఖినో భవంతు.